హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Andhra Pradesh లోని మెడికల్ విద్యార్థులకు ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. రాష్ట్రంలో మెడికల్ కాలేజీల్లో పీజీ సీట్లు పెరిగాయని కూడా ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న సీట్లకు అదనంగా 106 సీట్ల భర్తీ జాతీయ వైద్య కమిషన్ ఆమోదం తెలిపిందని కూడా ప్రకటించారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. అలాగే కొత్తగా అడ్మిషన్లను చేపట్టిన 5 కాలేజీల్లో కూడా 60 సీట్లు వచ్చాయని కూడా తెలిపారు. దీనివల్ల మరింత మంది విద్యార్థులు పీజీ పూర్తి చేయడానికి అవకాశం కూడా లభించినట్లు అవుతుంది. ఏపీలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం పైన పొలిటికల్ హిట్ రాజుకున్న సమయంలోనే కేంద్రం మెడికల్ పీజీ సీట్లను అయితే పెంచుతూ నిర్ణయం తీసుకోవడం ఒక సంచలనంగా కూడా మారింది. మరి ఆంధ్రప్రదేశ్ లోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పీజీ సీట్లను భారీగా పెంచుతూ ఎన్ఎంసీ అయితే నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలో జనరల్ మెడిసిన్, గైనిక్, ఇతర స్పెషాలిటీ కోర్సులలో కూడా ఇప్పటి వరకు ఉన్న వాటికి అదనంగా మరొక 106 సీట్లు అయితే మంజూరు చేసింది. అలాగే ఎన్ఎంసీ ఈ సీట్ల భర్తీకి కూడా అవసరమైన ప్రతిపాదనలు కూడా ఆమోదం కూడా తెలిపింది. దీనిపైన శనివారం నాడు స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. అయితే గత పాలనలో అంటే జగన్ హయాంలో నిర్మాణం పూర్తి చేసుకుని కొత్తగా అడ్మిషన్లు చేపట్టిన 5 మెడికల్ కాలేజీల్లో కూడా కొత్తగా 60 సీట్లు అయితే కేటాయించారు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పీజీ వైద్య విద్యకు సంబంధించి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 1763 బ్రాడ్ స్పెషాలిటీస్, 4 డిప్లొమా కోర్సు సీట్లు మాత్రమే ఉండేవి. అయితే తాజాగా కొత్తగా 106 సీట్లను కూడా మంజూరు చేయడంతో ఇప్పుడు వాటి సంఖ్య పెరిగినట్టయితే తెలుస్తోంది. రాష్ట్రంలోని మొత్తం 11 మెడికల్ కాలేజీలకు కలిపి 106 సీట్లు కొత్తగా కూడా మంజూరయ్యాయి. అయితే వీటిల్లో పీడియాట్రిక్ 26, జనరల్ మెడిసిన్ కి 20, గైనకాలజీ 20, ఎనస్థీషియానికి 12, రేడియాలజీకి 4 సీట్లతో పాటుగా ఇతర విభాగాల్లో కూడా మరికొన్ని సీట్లను అయితే కేటాయిస్తూ ఎన్ఎంసీ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక మిగిలిన సీట్లలో నంద్యాలకు 16, ఏలూరు మెడికల్ కాలేజీకి 4, మచిలీపట్నం మెడికల్ కాలేజీకి 12, రాజమండ్రి మెడికల్ కాలేజీకి 16, విజయనగరానికి 12 సీట్లు అయితే కేటాయించారు. గుంటూరు మెడికల్ కాలేజీలో రేడియాలజీ 4, ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ మెడిసిన్ కి 4, పెడియాట్రిక్ లో 4 సీట్ల చొప్పున కేటాయించారు. అనంతపురం మెడికల్ కాలేజీకి 15 సీట్లు, శ్రీకాకుళం కాలేజీకి 8, కడపకి 7, కర్నూలుకు 4 సీట్ల చొప్పున అదనంగా కూడా కేటాయించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.